నమస్తే, welcome to JSTV. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో ప్రెసెంట్ అసలు విద్యార్థుల సమస్యలు ఎలా ఉన్నాయి తెలంగాణలో? తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, రాకముందు ఎలాంటి హామీలు ఇచ్చారు, వచ్చిన తర్వాత ఆ హామీలు నెరవేర్చారా లేదా, ఇదే విషయం పైన మాట్లాడడానికి ప్రెసెంట్ మనతో పాటు విక్రమ్ కట్కోజు BJYM నాయకులు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అయితే నాకైతే ఏబీవీపీ విక్రమ్ గానే తెలుసు. So BJYM. So Vikram, welcome to our studio.
అవును.
So ఎట్లున్నావు?
నమస్తే. బాగున్నాను.
<laughs> చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం కదా, ప్రతి ఫైట్లో నువ్వు కనిపిస్తుండే.
మీరు చేసే అవునన్నా.
సో ఇప్పుడు మాత్రం కొంచెం దూరం అయిపోయినావా, లేకపోతే ఏబీవీపీలో ఉన్నావా, బీజేవైఎంలో ఉన్నావా?
ఇప్పుడు present
నాకు ఏబీవీపీ విక్రమ్ అనేసి తెలుసు. ఇప్పుడు BJYM అవుట్ రీచ్ సెల్కి సెక్రటరీయా ఏంటి?
outer cell state convener అన్న.
State convener.
State convener.
So ఏంటి అసలు ఈ మార్పులు ఏంది? అసలు ఏబీవీపీ నుంచి బీజేవైఎంకి ఎప్పుడు వెళ్ళారు మీరు?
ఇప్పుడు రీసెంట్గా ఎన్నికైన కమిటీలో 1 year back బీజేఎంలోకి రావడం జరిగింది ఏబీవీపీ నుంచి.
అచ్చా, అందుకోసమే నాకు ఏబీవీపీ మీ గ్రౌండ్లో కనిపించట్లేదు.
అవునన్న. ఇంతకుముందుకు వచ్చేసి నేను విద్యార్థిగా ఉన్న రోజులు విద్యార్థుల సమస్యల పైన కానీ, విద్యార్థులకు నేటివ్ వచ్చేసి నల్గొండ అన్న,
నేటివ్ ఎక్కడ? ఓకే, ఉద్యమాల గడ్డనే.
ఉద్యమాల గడ్డ నల్గొండ
సో ఈ ఫైట్స్ ఇవన్నీ రక్తంలో అక్కడి నుంచే వచ్చిన అనమాట.
అలవాటు అన్నారు.
<laughs> సో ఏంటి అసలు అవుట్ రీచ్ సెల్ పనితీరు ఎట్లా ఉంటుంది, ఎలాంటి బాధ్యతలు ఉంటాయి ఇందులో?
విద్యార్థి సమస్యల పైన BJYM కానీ బీజేపీ కానీ కొట్లాడాల్సి వస్తే అప్పుడు అవుట్ రీచ్ సెల్ యాక్షన్ తీసుకుంటుంది అన్న. అది అవుట్ రీచ్ సెల్ యొక్క ముఖ్య ఉద్దేశం, విద్యార్థి సమస్యలపైన పోరాడడం అంతే.
ఏమేం చేసిండ్రు ఇప్పటిదాకా మీరు?
ఇప్పుడు వచ్చేసి
అంటే BJYM గురించి అయితే మహేందర్ సేవల నాయకత్వంలో ఎట్లా నడుస్తుంది అండ్ ఎలాంటి ఫైట్స్ చేస్తున్నారు, ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా గెలిపించుకుంటున్నారు కదా ఒక్కొక్కరిని.
అవును, ఇప్పుడు మల్కా కొమరయ్య గెలిచిండు.
సో ప్రతి ఒక్కరిని చాలా దగ్గర నుంచి చూస్తున్నాం.
ఇప్పుడు మేము నిరుద్యోగ సమస్యలపైన BJYM ఒక సంవత్సరం పాటు కాలంలో మా కమిటీలో జియో నెంబర్ 29 విషయం కావచ్చు, అనేక నిరుద్యోగుల సమస్యలు కావచ్చు నెరవేర్చాలని చెప్పేసి అనేక రోజుల నుంచి పెండింగ్లో ఉన్న ఫీ రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ విడుదల చేయాలని చెప్పేసి చాలా విరోచితంగా పోరాటం చేయడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి ఇక్కడికి అధికారంలోకి రాకముందుకు ఏదైతే హామీలు ఇచ్చి ఏదైతే విద్యార్థులను మోసం చేసి వాళ్ళ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ, రాహుల్ బాబా వచ్చేసి అశోక్ నగర్లో ఏదైతే నిరుద్యోగులను కానీ విద్యార్థుల కాళ్ళు పట్టుకొని ఓట్లు అడుక్కుర్రో అదే విద్యార్థులని అధికారంలోకి రాగానే లాఠీ చార్జ్తోని ఇబ్బందులు పెట్టి
అవును. సో నువ్వు అప్పుడు ఏబీపీలో ఉన్నావా లేకపోతే బీజేవైఎంలో ఉన్నావా?
కనీసం ఉద్యోగాలు ఇవ్వకుండా బీజేవైఎంలోకి వచ్చినామన్న.
బీజేవైఎంలోకి వచ్చు.
బీజేవైఎంలోకి వచ్చినాం అప్పుడు.
బట్ మీ ఫ్రెండ్స్ చాలామంది ఏబీపీ వాళ్ళపైన లాఠీ చార్జ్ ఇవన్నీ జరిగినాయి.
అవునన్న, విద్యార్థి పరిషత్ వాళ్ళపైన, BJYM కార్యకర్తలపైన, అదే రకంగా నిరుద్యోగులపైన ఎవరైతే కాంగ్రెస్కి ఓటేసిరో, ఎవరైతే రేవంత్ రెడ్డిని గెలిపించుకుర్రో వాళ్ళ మీద కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. వాళ్ళు ఓట్లేసి గెలిపించుకున్నందుకు వాళ్ళకి ఇచ్చిన బహుమతిగా లాఠీ చార్జ్.
మాట్లాడదాం, ప్రతి ఒక్కటి మాట్లాడదాము. అయితే అంతకన్నా ముందు ఎందుకు అనిపించింది నీకు ఏబీవీపీ సైడ్ ఇటు సైడ్ రావాలి అనేసి? ఎందుకు నార్మల్ లైఫ్ ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ అనుకుంటారు హైదరాబాద్కి వచ్చినామా అంటే నల్గొండ నుంచి, నిజామాబాద్ నుంచి, లేకపోతే వేరే వేరే జిల్లా నుంచి హైదరాబాద్కి వచ్చినామా, మనం జాబ్ చేసుకున్నామా చదువుకొని అనేసి చాలామంది అనుకుంటారు. బట్ మీరేందంటే నేను దగ్గర నుంచి చూస్తున్నా కదా, విద్యార్థుల వాళ్ళ హక్కుల గురించి ఫైట్స్ చేస్తూనే ఉంటారు. మీరు కానివ్వండి, ఓయూ టీం కానివ్వండి, లేకపోతే కేశవ్ మెంబరల్ టీం కానివ్వండి, ఎవరైనా ఏబీవీపీ వాళ్ళు ఎక్కడున్నా కూడా మీరు ఫైట్స్ చేస్తూనే ఉంటారు. అసలు ఎలాంటి మోటోతో వస్తారు మీరు? మీకు తెలుసా అంటే ఫైట్స్ చేసేటప్పుడు మీ పైన కేసులు అవుతాయి ఇవన్నీ అని?
అన్న అంటే తెలుసన్న, అనేక మంది విద్యార్థి పరిషత్ నాయకులు, మా సీనియర్లు, అనేక మంది విద్యార్థి పరిషత్ నాయకులు నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగాలు చేసి ఈరోజు వాళ్ళు ఎటువంటి స్వార్థంగా ఆలోచించలేదు. ఏబీవీపీ సిద్ధాంతాన్ని నమ్ముకొని విద్యార్థులకు న్యాయం చేయాలి, విద్యార్థి సమస్యలపైన కొట్లాడాలి అని చెప్పేసి పోరాటాలు చేస్తూ నక్సలైట్ల చేతిలో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ చావు వృధా కావద్దు, వాళ్ళ ఆశయం ఆగిపోవద్దు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ ఆశయాన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతుంది. అసలు మేము ఏబీపీలోకి రావడానికి కారణం ఏంటంటే అనేక మంది పేరెంట్స్కి విద్యార్థులని కాలేజీలకు స్కూళ్ళకు పంపిస్తుంటారు, కానీ వాళ్ళ సమస్యలు ఏందో పేరెంట్స్కి తెలియదు. వాస్తవానికి అందరు చదువుకున్న వాళ్ళు ఉండరు, తెలియదు.
అవును.
తెలిసినా కూడా ఏం చేయలేని పరిస్థితి, అనేక సమస్యలు ఉంటాయి. వాటిని పేరెంట్స్ ఫేస్ చేయలేరు. కాబట్టి నాకు వ్యక్తిగతంగా నేను ఒక ఏమంటారు చూసిన ఇన్సిడెంట్ చూసిన, ఆ ఇన్సిడెంట్ వల్ల నేను ఇట్లా మారాల్సి వచ్చింది.
అంటే ఎలాంటి ఇన్సిడెంట్స్?
అంటే ఫీజు కట్టమని చెప్పేసి ఒత్తిడి చేసి స్కూల్లో నుంచి పంపించడం కానీ ఇటువంటి ఇన్సిడెంట్లు చాలా చూసి నాకు కూడా జరిగింది.
ఒక డౌట్ వస్తుంది నాకు, ఇప్పుడు కాలేజ్లో ఫీజు కట్టకపోతే ఆ సర్టిఫికెట్స్ ఇవ్వము అంటారు చూడండి, అలా నిజంగానే ఉందా?
ఉంటుందన్న, 100% ఇప్పుడు కాలేజీలలో ఉంటుంది. రీసెంట్గా చూసుకున్నట్టయితే అనేక కాలేజీలలో
బట్ అది తప్పు కదా సర్టిఫికెట్స్ ఇవ్వకపోవడం.
100% తప్పేనా, 100% తప్పే.
చాలామంది పిల్లలకి అర్థం కాదు, అరే మా అంటే మళ్ళీ ఆ డబ్బుల కోసం సమీకరణ చేయడం కోసం, ఆ డబ్బుల కోసం వాళ్ళ వీళ్ళ దగ్గర నుంచి అప్పులు చేసుకొని తీసుకురావడము ఓన్లీ సర్టిఫికెట్స్ కోసం, ఇలాంటి బాధలు చాలా ఉంటాయి పిల్లలకైతే.
అదే అన్న,
అంటే వాళ్ళకి సరిగ్గా తెలియదు, అంటే డబ్బులు కట్టకపోయినా కూడా ఆ సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో, హాల్ టికెట్ ఏదైతే ఉంటుందో అది తీసుకునే రైట్ వాళ్ళకు ఉంది అనేసి తెలియదు.
పేరెంట్స్ విషయం పక్క పెడితే ఫస్ట్ స్టూడెంట్స్కి తెలియదు.
తెలియదు.
తెలిసినా కూడా వాళ్ళ మేనేజ్మెంట్తోని పోరాటం చేయలేరు, ప్లస్ వాళ్ళ మీద గెలవలేరు. ఎందుకంటే పక్కన ఉన్న వ్యవస్థ అట్లాంటిది, ఏం చేసినా కూడా ఆ నుంచి రాదు. తీసుకున్న రైట్ మనకు ఉంది కానీ తీసుకోలేము. అప్పుడు ఏం చేస్తుందంటే విద్యార్థి సంఘాలు కానీ ముఖ్యంగా విద్యార్థి పరిషత్ ముందుంటుంది. ఫీజు విషయం పక్క పెడితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రియంబర్స్మెంట్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వంది.
అవును.
7,500 కోట్ల ఫీ రియంబర్స్మెంట్ ఇప్పుడు బాకీ ఉంది కాలేజీలకు ప్రభుత్వం.
అది ప్రభుత్వం చెల్లించకుండా మేనేజ్మెంట్లు ఏం చేస్తున్నాయంటే విద్యార్థుల కాంచి వసూలు చేస్తున్నవి. వసూలు చేసి సర్టిఫికెట్లు ఇచ్చుకున్నాయి. డిగ్రీ అయిపోయి బీటెక్ అయిపోయి 3-4 సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా విద్యార్థులు ఇప్పటికి కూడా ఆ పైసలు కట్టలేక ఆ సర్టిఫికెట్లు ఇంకా కూడా కాలేజీలోనే ఉన్నాయి చాలామంది.
అచ్చా.
దాని ఆ ఇష్యూ మీద కూడా ఏబీవీపీలో కానీ మన రీసెంట్గా కమిటీ వచ్చినాక బీజేఎంలో కూడా అనేక ఉద్యమాలు చేసినాం దాని మీద కూడా.
సో ఎందుకు అనిపించింది ఓన్లీ ఏబీవీపీనే చూస్ చేసుకోవాలనేసి? Why not SFI or NSUI అలాంటివి?
అన్న అవి విదేశ తొత్తులు ఆ సంఘాలు అనేటి. దేశం కోసం, ధర్మం కోసం, విద్యార్థుల సమస్యల పైన, విద్యార్థి లోకం పైన కానీ జెన్యున్గా పోరాటం చేసే విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. ఎటువంటి ప్రాణ త్యాగానికి వెనకాడబోదు, ఎటువంటి జైళ్ళకు కానీ అక్రమ కేసులకు కానీ వెనకాడబోదు. మా ఆఖరి లక్ష్యం ఏంటంటే విద్యార్థులకు న్యాయం చేయాలి. సో ఆ సుమోటోగా నేను విద్యార్థి పరిషత్.
సో ఎప్పుడు అనిపించలేదా ఎస్ఎఫ్ఐ సైడ్ వెళ్తే మనకు కొంచెం బాగుంటుంది అనేసి, ఎన్ఎస్యుఐ సైడ్ వెళ్తే పొలిటికల్గా ఎదగొచ్చు అనేసి, ఏబీవీపీలో లేకపోతే ఇక్కడ ఓన్లీ దేశం అనేసి ధర్మం అనేసి ఇలాంటి ఫైట్స్ మాత్రమే ఉంటాయి?
అన్న విద్యార్థి పరిషత్ నాయకుడు కానీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్త కానీ, స్వయం సేవక్ కానీ, బీజేపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్యంగా కార్యకర్తలు ఎలాంటి పదవి ఆశించరు, ఎలాంటి పైసలు ఆశించరు. నమ్మిన సిద్ధాంతం కోసం, దేశం కోసం, ధర్మం కోసం, ఈ మూడింటి కోసమే ప్రాణత్యాగం కూడా చేయడానికి రెడీగా ఉంటారు. మిగతా దాంట్లో అట్లా కాదు, పైసల కోసం పదవుల కోసం మాత్రమే సంఘాలను వాడుకుంటారు.
అవును. సో ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ అంటూ ఇలాంటి భాష మాట్లాడుతున్నారు మీరు, మీకైనా టచ్ ఉందా అటు సైడు?
ఉందన్న.
ఉంది కాబట్టి ఇటు సైడ్ వచ్చారు మీరు.
ఫస్ట్ ఆర్ఎస్ఎస్ స్వయం సేవకున్నా, దాని తర్వాత విద్యార్థి పరిషత్ నాయకుడు, దాని తర్వాత వచ్చేసి బీజేపీ నాయకుడు.
సో రైట్, ఇప్పుడు కొన్ని ఇష్యూస్ గురించి మనం మాట్లాడుకుంటే విద్యార్థుల ఎగ్జామ్స్ అనేవి వచ్చేస్తున్నాయి ఇప్పుడు, కాలేజ్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి. బట్ ఇక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే మీ మధ్యాహ్న భోజన టైమింగ్ ఏదైతే ఉంటుందో ఆ టైమింగ్లో విద్యార్థులకు ఎగ్జామ్స్ నిర్వహించాలి అనేసి ఈ 6th నుంచి కదా, మార్చ్ 6 నుంచి ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి అంటుంది, pre final exams.
అవునన్నా, అవును, ప్రీ ఫైనల్ exams
And దానికి ఏబీవీపీ మాత్రమే దానికి అగేన్స్ట్గా ఫైట్ చేస్తుంది. అసలు ఎందుకు ఆ టైంలో ఎగ్జామ్స్ నిర్వహిస్తే వచ్చే ప్రాబ్లం ఏంటి?
12 గంటల నుంచి 1 గంటల వరకు లేదా 12:30 నుంచి 1:30 వరకు లంచ్ టైం.
హ్మ్. హ్మ్.
వెసులుబాటు కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ లంచ్ టైం ప్రొవైడ్ చేస్తాయి. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, సరే ఇప్పుడు కాదు, ఫస్ట్ మనం మొదటి నుంచి చూసుకున్నట్టయితే కూడా మీరు విద్యారంగం గురించి మాట్లాడారు కాబట్టి దాని గురించి చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
మన హిందువుల పైన దాడులు చేసిన వాళ్ళని, హిందువుల ఆడబిడ్డల మానభంగాలను చేసిన వాళ్ళని, మన హిందుత్వ అస్తిత్వాన్ని పోగొట్టాలనుకున్న వాళ్ళని, వాళ్ళని హీరోలుగా చేసి మనకు పాఠ్య పుస్తకాలలో చిత్రీకరించి మన విద్యార్థులకు నేర్పించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
మొదటి నుంచి చూసుకున్నట్టయితే కూడా ఎక్కడ కూడా ఛత్రపతి శివాజీ గురించి కానీ, ఛత్రపతి సంభాజీ గురించి కానీ, సాహు మహారాజ్ గురించి కానీ ఎక్కడ కూడా ప్రస్తావన లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ చరిత్రని ఏదైతే రౌడీయిజం, గూండాయిజం ఉందో వాళ్ళని హీరోలుగా చూపెట్టి చిత్రీకరించి ఈరోజు మనకు వాళ్ళనే మనకు హీరోలుగా చూపెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇదంతా ఎందుకంటే హిందుత్వం మీద జనాలకు అవగాహన ఉండొద్దు,
ఉమ్,
ముఖ్యంగా హిందువులకు సెక్యులర్ భావన తీసుకురావాలి అనే ఉద్దేశం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే సెక్యులర్ ఒకవేళ హిందుత్వ భావం కనుక ఇక్కడ జనాలకు వస్తే కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉండదు.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి కూడా ఇట్నే కొనసాగుతుంది.
ఉమ్,
సరే, ఈ రీసెంట్గా ఈ విషయానికి వస్తే ఒక మతానికి, ఒక వర్గానికి తొత్తులై వాళ్ళ మెప్పు కోసం ఈరోజు అసలు అవసరం లేదు, చేంజ్ చేయాల్సిన టైమింగ్స్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లంచ్ టైంలో ఎర్రటి ఎండలో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఆ టైంలో మనకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ నిర్వహించి,
ఉమ్, ఉమ్. మామూలుగా ఈ టైంలో మనకు ఒంటిపూట పాఠశాల లేకపోతే కాలేజ్ అట్లా నిర్వహిస్తారు.
అవునవును.
ఉమ్,
కానీ సరే, ఈ హాఫ్ డే స్కూల్స్ పక్కా పెడితే ఫుల్ డే పెట్టుకుంటా మధ్యాహ్నం లంచ్ టైంలో ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టేసి వాంది ఎవందో పండగ అయితే హిందూ విద్యార్థులు ఎందుకు ఉపవాసం ఉండాలి, మధ్యాహ్నం అన్నం తినకుంటా?
ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్,
వాంది ఎవందో పండగ అయితే హిందూ విద్యార్థులు ఎందుకు ఉపవాసం ఉండాలి, మన శివరాత్రికి వాడేమన్నా ఉండా? ఇది ఒక్కటే కాదు, మిగతాది ఏది చూసుకున్నా కూడా వాళ్ళని వాళ్ళ బాగు కోసం హిందువులకు అన్యాయం చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం.
ఉమ్, ఉమ్,
మనం ఏది చూసుకున్నా చూడ, బీసీ వర్గీకరణ అంతే.
ఉమ్,
మనం రీసెంట్గా చూసుకుంటే
ఉమ్,
శివరాత్రికి యాత్రల పేరు మీద 43 ఆర్ 45 తీర్థక్షేత్రాలకు, శైవక్షేత్రాలకు బస్సులు ప్రొవైడ్ చేస్తున్నాం, 3000 బస్సులు అధికంగా వేస్తున్నాం అని చెప్పేసి దానికి 50% ఛార్జీలు పెంచుతున్నాం అని చెప్పేసి చెప్పారు.
ఉమ్. బస్సులు ఎక్స్ట్రా బస్సులు వేస్తున్నాము. ఎస్. అధిక ఛార్జీలు మళ్ళీ. ఎస్.
అదే మన జెరూసలం విషయానికి వచ్చేసరికి బస్సులు సబ్సిడీతో ప్రొవైడ్ చేస్తుంది. అదే హజ్ యాత్రకు వచ్చేసరికి సబ్సిడీతోనే బస్సులు ప్రొవైడ్ చేస్తుంది.
విమానాలు. ఉమ్, ఉమ్,
ఇదంతా ఏంటంటే హిందువులను టార్గెట్ చేసి, ముఖ్యంగా అసలు అవసరం ఏముంది, హిందువులను టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
హిందువులని సెక్యులర్ అనే ముసుగులో ఉంచి ఇతర మతాల మెప్పు కోసం, వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం చేస్తున్న రాజకీయాలు ఇదంతా.
ఉమ్, ఉమ్.
ఇంకో విషయం అన్న, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఎప్పుడైనా కూడా సనాతన ధర్మాన్ని కానీ హిందూ అస్తిత్వాన్ని కానీ నిర్మూలిద్దామని చెప్పేసి సర్వ ప్రయత్నాలు చేస్తుంటారు,
స్టేట్మెంట్లు ఇస్తూనే ఉంటారు వాళ్ళు ఎప్పుడు. ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇరాన్ని 15 సంవత్సరాలు పరిపాలిస్తే, ముస్లింలు పరిపాలిస్తే అది ఇస్లామిక్ దేశంగా మారింది.
ఉమ్, అవును.
ఇరాక్ని 15 సంవత్సరాలు ముస్లింలు పరిపాలిస్తే అది ఇస్లామిక్ దేశంగా మారింది.
ఉమ్, ఉమ్,
50 సంవత్సరాలు యూరోప్ని క్రైస్తవులు పరిపాలిస్తే ఆ దేశాలన్నీ కూడా క్రైస్తవ దేశంగా మారినాయి.
ఉమ్,
కానీ 800 సంవత్సరాలు ముస్లింలు పరిపాలించిన, 200 సంవత్సరాలకు పైగా క్రైస్తవులు పరిపాలించిన ఇప్పటికీ మన దేశం హిందుత్వ దేశంగానే ఉంది.
ఉమ్,
ఈ రాహుల్ గాంధీ ఎంత, రేవంత్ రెడ్డి ఎంత, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత, ఎవరు వచ్చినా పుట్టగొడుగు లెక్క ఎంతమంది పుట్టినా కూడా కాలగర్భంలో కలిసిపోవడం మాత్రమే తప్ప హిందుత్వాన్ని నిర్మూలించే శక్తి ఈ దేశం మీద ఎవరికి లేదు.
Why ABVP only దీని గురించి ఫైట్ చేస్తుంది? ఎస్ఎఫ్ఐ కానివ్వండి, ఎన్ఎస్యూ కానివ్వండి, ఈ ఫైట్లో ఎక్కడ కనిపించట్లేదు.
ఎన్ఎస్
అంటే వాళ్ళకి లేని ప్రాబ్లం ఓన్లీ ఏబీవీపీకే ఉందా అనేసి చాలామంది అడుగుతున్నారు.
ప్రాబ్లం కాదన్న, ఇది స్టూడెంట్స్ ప్రాబ్లం, విద్యార్థి పరిషత్ ప్రాబ్లం. స్టూడెంట్స్ ప్రాబ్లమే ఏబీవీపీ ప్రాబ్లం. అంతే, ఏబీవీపీకి సపరేట్గా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు ఎన్ఎస్యూఐ అనేది కాంగ్రెస్ అనుబంధ సంస్థ. కాంగ్రెస్ పెట్టిన
రూల్స్ వాటికి ఎస్.
జీవోని ఎన్ఎస్యూఐ ఎందుకు తిరస్కరిస్తుంది? తిరస్కరించదు. ఎస్ఎఫ్ఐ అనేది విదేశీ తొత్తులు
వాళ్ళకు మైనార్టీ అపీస్మెంట్ కావాలి, వాళ్ళకు కూడా.
కావాలి, కంపల్సరీ కావాల్సిందే. అవి ఎందుకు ఇప్పుడు జెన్యున్గా పోరాటం చేసేది ఏబీవీపీ మాత్రమే.
సో ఎలాంటి స్పందన వస్తుంది మరి మీకు ఏబీవీపీ చేసే, BJYM చేసే ఈ ఉద్యమం పైన?
జనాలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ క్లియర్గా నమ్మేది ఏంటంటే ఏ ఒక్క పార్టీ కానీ ఏ ఒక్క విద్యార్థి సంఘం కానీ న్యాయం చేయవు, BJYM, బీజేపీ, ఏబీవీపీ తప్ప అని చెప్పేసి క్లియర్గా నమ్ముతారు. గతంలో మనం చేసిన పోరాటాలు చూసుకోవచ్చు. కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సంచలనం సృష్టించిన టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కావచ్చు, దాని మీద విరోచితంగా పోరాటం చేసినాం. గత అనేక సమస్యలు చూసుకున్నా కూడా బీజేపీ కావచ్చు, పొలిటికల్లా విద్యార్థి పరిషత్ కావచ్చు, స్టూడెంట్ ఆర్గనైజేషన్ల ఇవే.
సో ఎప్పటి నుంచి ఉన్నారు ఏబీపీలో మీరు?
ఏబీపీలో వచ్చేసి ఒక 6 years.
6 years నుంచి.
ఓకే, అవునన్నా.
సో పోలీస్ కేసులు కూడా గట్లనే ఉన్నాయి. సో ఫస్ట్ పోలీస్ కేసు పడ్డప్పుడు మీ ఇంటి వాళ్ళ దగ్గర నుంచైనా మీ దగ్గర నుంచైనా ఎప్పుడైనా ఊహించిండ్రా ఇలాంటి పరిస్థితి వస్తుంది అని?
అసలు నేను ధర్నాకి వెళ్తున్న విషయం కూడా ఇంట్లో పేరెంట్స్కి తెలియదు అన్న.
ఓన్లీ చదువుకోవడానికి వచ్చినావు నువ్వు హైదరాబాద్.
చదువుకోవడానికి వచ్చాను మాత్రమే తెలుసు. అసలు నేను సిద్ధాంతం నచ్చింది వెళ్ళిపోయినాం, తెలియదు ఇంట్లో వాళ్ళకి తెలియదు. వాళ్ళు టీవీలో చూసిరు, టీవీలో చూసి అమ్మ ఏడుస్తుంది,
అయ్యో.
డాడీ ఉండి ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఇట్లా టీవీలో వస్తుంది, పోలీసులు పట్టుకుపోతారు, నన్ను ఈడ్చుకోపోతురు, అది క్లియర్గా వస్తుంది మొత్తం.
అంటే మిమ్మల్ని పట్టుకుపోయేది. అచ్చా,
అంటే ఆ రోజు దెబ్బలు కూడా గట్టిగా తగిలినాయి.
ఆహా, ఎప్పటిది అది?
వచ్చేసి ఒక 5 years back అన్నది.
సో ఫస్ట్ ధర్నా అదే మీది.
ఈడ్చుకోపోతూ దెబ్బ తగిలినాయి, అది క్లియర్ పిక్చర్గా చూపించారు, అది కూడా V6లో చూపించారు. అమ్మ చూసి ఇంకా డాడీకి చెప్పి ఏడుస్తుంది, ఏం కాదు ఏం కాదు తర్వాత మాట్లాడదామని చెప్పేసి ఆపి తర్వాత కాల్ చేసాను. ఏంది నాకు ఇట్లా అయిందంటే, ఇప్పుడు మీకు తెలియదు సమస్యలు ఏమున్నాయో, మీలాంటి పేరెంట్స్ కూడా ఎవరికి తెలియదు, మరి ఎవరు పోరాటం చేయాలి వీటి గురించి?
వాళ్ళు పంపిస్తారు మమ్మల్ని ఇక్కడికి. అవును.
నాన్న ఉండి నువ్వు చేస్తున్న మంచి పని బేటా చేయి, నేను నీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను చెప్పేసి.
సపోర్ట్ చేసిండ్రు నాన్న. అమ్మ.
అమ్మ అంటే అమ్మలు ఎట్లా ఉంటారు, ఢిల్లీకి రాదైనా కూడా తల్లికి కొడుకే కాబట్టి ఒక 2 సార్లు అమ్మ ఏడవడం అట్లా జరిగింది. దాని తర్వాత అమ్మ కూడా అలవాటు అయిపోయింది,
నువ్వు మానవ అనేసి ఇంకా వాళ్ళకు కూడా అర్థం.
వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
<laughs> సో టోటల్ అంటే ఈ కేసెస్ ఇవన్నీ ఉంటాయి, నీకు ఎప్పుడు అనిపించలేదా అరే ఇలాంటి కేసెస్ నేను అనవసరంగా దీంట్లో పోతున్నా అని?
అన్న మీరు మనం కేసుల గురించి మాట్లాడుకునే ముందు అనేక మంది విద్యార్థి పరిషత్ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు కానీ నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలు వదులుకుర్రు. వాటితో పోలుసుకుంటే కేసులు అనేది లైట్, అసలు చాలా చిన్న విషయం.
సో దాని గురించి ఎన్నడూ కూడా మేము ఆలోచించాం. మాకు ఫైనల్ అవుట్పుట్ ఏంటంటే మేము చేసిన ఇష్యూ మీద న్యాయం జరగాలి, ఇప్పుడు మా ఆర్గనైజేషన్ వల్లనే న్యాయం జరిగిందని చెప్పేసి అందరికీ తెలవాలి. అదే ఏంగా మేము పనిచేస్తాం, అంతే తప్ప ఎన్నడూ కూడా వ్యక్తిగతంగా కానీ సొంత లాభం కోసం కానీ ఎన్నడూ కూడా ఆలోచించాం.
రైట్. ఇప్పుడు ఏబీపీలో ఉన్నప్పుడు వేరు, అక్కడ ఏమైనా కేసులైనా స్టూడెంట్ అనేసి ఒక రకమైన పోలీసులు కూడా ఒక సానుభూతి ఉంటుంది. సరే, స్టూడెంట్స్ ఇప్పుడు ఆ పోలీసులు కూడా ఒకనొక టైంలో ఏబీపీలోనో లేకపోతే ఎన్ఎస్యూలో ఎస్ఎఫ్ఐలో వాళ్ళు కూడా పనిచేసిన వాళ్ళే అనేసి ఒక సానుభూతి అనేది ఉంటుంది. బట్ బీజేవైఎంకి వచ్చేసరికి ఈ సానుభూతి అనేది డిఫరెన్స్ అయిపోద్ది. పొలిటికల్గా వీళ్ళు వర్క్ చేస్తున్నారు అనేసి మీ పైన ప్రతాపం ఎక్కువ చూపెట్టడము, లేకపోతే లాఠీ చార్జులు. రీసెంట్గా చూసిన అయితే రేవంత్ రెడ్డి గారి పోస్టర్లు చించే దాంట్లో బీజేవైఎం వాళ్ళని బీజేపీ ఆఫీస్ దగ్గర గాంధీ భవన్ ముట్టడికి ఏదైతే ప్లాన్ చేసిండ్రో అక్కడ చాలా ఘోరంగా కొట్టిండ్రు. సో దానికి మళ్ళీ రేవంత్ రెడ్డి గారే క్షమాపణలు చెప్పిండ్రు. అది పక్కన పెట్టేద్దాం, క్షమాపణలు చెప్పింది. బట్ ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కదా, మరి అనిపించలేదు ఎప్పుడు?
అన్న అసలు ఆ జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే పార్టీ ఆఫీస్లో ఎవరు లేని చూసి, కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు లేనిది చూసి కాంగ్రెస్ యూత్ నాయకులు వచ్చి దాడులు చేయడం జరిగింది,
ఇటుకలతో,
రాళ్లతో, కర్రలతో. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే బీజేపీ కార్యకర్త కానీ కాషాయ కార్యకర్త మిగతా కార్యకర్తలకు 100 మందితో సమానం. ఒక కార్యకర్త 100 మందితో సమానం. మనోళ్ళు నలుగురుండి వాళ్ళని ఉరికిచ్చి కొట్టిరు, తరిమి కొట్టిరు ఆంచి. అదే ఇష్యూలో కాస వెంకటేష్ అన్న కావచ్చు, మన బీజేపీ నాయకులు చాలా మంది ఉన్నారు. ఇబ్బందులు పెట్టవచ్చు అన్న గవర్నమెంట్, ఎన్నో కేసులు బనాయించవచ్చు, కానీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తాం. నమ్మిన సిద్ధాంతం కోసం కేసులకు కాదు దేనికైనా రెడీ.
సో ఒక ఏబీవీపీ బీజేవైఎం నుంచి కాకుండా ప్రభుత్వాన్ని ఎలా చూస్తారు మీరు? తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది? సో ఒకప్పుడు ఇచ్చిన హామీలన్నీ ఇప్పుడు నెరవేర్చిండ్రా? ఇప్పుడు స్టూడెంట్స్ ఫైట్స్ గురించే కదా మీరు అందరు ఫైట్ చేసేది, హక్కుల గురించే కదా. సో ఆ నిరుద్యోగ హక్కులు ఏవైతే ఉంటాయో, నిరుద్యోగ సమస్యలు, వాటిపైన ఎలాంటి ఫైట్స్ చేస్తున్నారు మరి?
అన్న, పొలిటికల్ విషయం పక్కన పెడితే గత ప్రభుత్వం అనేక రకాలుగా విద్యార్థులను మోసం చేసి, అనేక రకాలుగా విద్యార్థులను ఇబ్బంది పెట్టి వాళ్ళు ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయారు. ఇవాళ మాకు కొత్త గవర్నమెంట్ వస్తే ఏదైనా చేస్తుంది, కొత్త గవర్నమెంట్ వస్తే మా బతుకులు మారుతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి. అసలు మన తెలంగాణ ట్యాగ్ లైనే నీళ్లు నిధులు నియామకాలు. కొత్తగా మాకు నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో కొత్త గవర్నమెంట్ని ఎన్నుకున్నారు. వచ్చినాక కొత్త గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఏదైతే విద్యార్థులు ఓట్లేసారో, ఏదైతే నిరుద్యోగులు ఓట్లేసారో మా బతుకులు మారుతాయని ఆ విద్యార్థుల పైన ఈరోజు దాడులు చేయడం జరుగుతుంది. అదే విద్యార్థుల పైన ఈరోజు లాఠీ చార్జీలు చేయడం జరుగుతుంది. అదే విద్యార్థులకు ఈరోజు 7,500 కోట్ల రూపాయల ఫీ రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంచడం జరుగుతుంది. అసలు ఏం చేసింది? ఒక్క ఉద్యోగం అని ఇచ్చిందా?
ఇవన్నిటి గురించి BJYM కానీ విద్యార్థి సమస్యలు అయితే ఏబీపీ కానీ పోటీ చేయడం.
సో రాహుల్ గాంధీ ఒకసారి వచ్చిండు కదా అశోక్ నగర్, అండ్ రేవంత్ రెడ్డి గారు కూడా అటు పోయినరు, నిరుద్యోగ సమస్యలు అన్ని తీర్చేస్తాము అన్నారు.
అవునన్నా. అవును,
బట్ ఎన్ని అసలు రాలేదా అసలు ఎవరికి ఉద్యోగాలు, నోటిఫికేషన్స్?
అదే ఎలక్షన్స్ ముందు మేము ఎప్పుడైతే గవర్నమెంట్లోకి వస్తామో ఫస్ట్ యూత్ డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పేసి, విద్యార్థుల సమస్యల పైన యూత్ డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పేసి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అనేక మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి విద్యార్థులతో నిరుద్యోగులతోని ఓట్లు వేయించుకున్న, ఓట్లు దండుకున్న పరిస్థితి. అదే విద్యార్థుల పైన, అదే నిరుద్యోగుల పైన ఓట్లు వేసినందుకు బహుమతిగా లాఠీచార్జ్ చేయించడం జరిగింది. ఇది తప్ప కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది?
సో ఇంకా ఎలాంటి ఫైట్స్ మీరు చేయబోతున్నారు? అంటే బీజేవైఎంలో ఉంటూ ఇంకా ఎలాంటి స్టెప్స్ వేస్తున్నారు?
ఇప్పటివరకు అనేక సమస్యలపైన పోరాడినాం. ఇక ముందు ఏ సమస్య వచ్చినా విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ, ఇప్పుడు పొలిటికల్ ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్ ఉన్నాం కాబట్టి జనాలకు కానీ ఏ సమస్య వచ్చినా కూడా కొట్లాడడానికి, పోరాడడానికి, వాళ్ళకు న్యాయం కల్పించడానికి BJYM బీజేపీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అన్న.
ఫైనల్ క్వశ్చన్, ఇప్పుడు బీజేపీ అధికారంలోకి రావాలి అంటే ఇంతకుముందే కొన్ని ఛాన్సెస్ ఉండేవి, బట్ ఈసారి BJYM కంపల్సరీగా బీజేపీని అధికారంలోకి తీసుకొస్తుంది అనేసి బయట టాక్ నడుస్తుంది. దీనిపైన మీరేమంటారు? ఈసారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం బీజేపీ ఉండబోతుందా?
కంపల్సరీ ఉంటుందన్న. ఇప్పుడు బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి మా సాయశక్తుల సర్వం మేము పార్టీ కోసం పనిచేస్తాం. విద్యార్థి పరిషత్ నాయకులు చాలామంది బీజేవైఎంలో ఊర్రు, బీజేపీలో ఊర్రు, వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఊర్రు. వీళ్ళంటే ఏంటంటే ఆర్గనైజేషన్ కోసం పనిచేసేటోళ్ళు, సొంత లాభం కోసం పనిచేసేటోళ్ళు కాదు. ఆ ప్లేస్లో ఎమ్మెల్యే ఎవరిలో ఉండని, క్యాండిడేట్లను ఎంపీ క్యాండిడేట్ ఎవరైనా ఉండని, ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఎవరైనా ఉండని, వ్యక్తుల కోసం పనిచేయం. పార్టీని అధికారాన్ని తీసుకురావాలన్న లక్ష్యంగానే పనిచేస్తాం తప్ప ఎవరైనా ఉండని ఈ సిద్ధాంతం నమ్ముకుంటాం కాబట్టి కంపల్సరీ పార్టీని అధికారాన్ని తీసుకొస్తాం.
చూస్తున్నా BJYM fights గురించి చాలా దగ్గర నుంచి చూస్తున్నా కాబట్టి మహేందర్ సేవల గారి టీం ఎలా వర్క్ చేస్తుందో అన్నది ఎప్పటి నుంచో ఫస్ట్ డే నుంచి చూస్తూనే ఉన్నాం కాబట్టి ఈజీగా అర్థమైపోతుంది ఎవరు ఎవరిని గెలిపిస్తారు ఏంటి అనేసి.
అవును.
సో
ఇంకోటి ఏంటంటే మా అధ్యక్షులు వారు కూడా, మా సేవల మహేందర్ గారు కూడా మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఎలాంటి సమస్యల పైన కూడా వెనుక పోయే సమస్య లేదు. ఇప్పుడు ప్రజా సమస్యలు ఉంటాయి, విద్యార్థి సమస్యలు ఉంటాయి, ఎలాంటి సమస్యల పైన కూడా వెనక పోయే సమస్య లేదు. ఏదైతే అయింది మన ముందుగాల ప్రజలకు కానీ యువతకు కానీ న్యాయం చేయాలి, అదే మన లక్ష్యం అని చెప్పేసి మాకు ఎప్పుడు కూడా మోటివేషన్ చేయడం జరుగుతుంది.
ప్రాబ్లం ఉంది అని తెలిస్తే BJYM అక్కడికి వచ్చేస్తుంది.
అవును, కంపల్సరీ అన్న.
ఐదర్ మీరు ఏబీపీలో ఉన్నా బీజేవైఎంలో ఉన్నా సేమ్ ఫార్ములా యూజ్ చేస్తున్నారు.
సేమ్ సిద్ధాంతం సేమ్ కదన్న.
<laughs>
అందులో ఉంటేనే విద్యార్థుల కోసం ఏదేం చేయాలి, ఇందులో ఉంటే జనాల కోసం ఏదేం చేయాలి.
ఎస్, ప్రాబ్లం అని వినిపించగానే ఒక సైరన్ మోగగానే <laughs> బెటాలియన్ మొత్తం రెడీగా ఉంటుంది.
అవునన్న,
సో రైట్, ఇది విక్రమ్ కట్కోజ్తోని మన ఇవాళ చిట్ చాట్. ఏదైతే విద్యార్థుల సమస్యలపైన వీళ్ళు ఫైట్ చేస్తున్నారో దీన్ని సమాజంలో దృష్టికి తీసుకురావడమే మేము JSTV నుంచి ఈరోజు విక్రమ్ పిలిచాము. Vikram, all the best to your team. BJYM నిజంగానే చాలా ఫైట్ చేస్తుంది.
thanks అన్న.
ఇలాంటి ఫైట్స్ మీరు మరిన్ని చేయాలి అండ్ విద్యార్థుల సమస్యలపైన ఫైట్స్ చేస్తూనే ఉండాలి అనేసి కోరుకుంటున్నా. Thank you.
జై శ్రీరామ్.